భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు. నమ్మదగిన రక్షక, మహాగణుడ, మహోన్నతుడ, పరిశుద్ధ స్థలములలో నివసించువాడా, మీకు వందనాలు. మీ ప్రేమను బట్టి, మీ దయను బట్టి, మీ మంచితనం అంతటిని బట్టి మిమ్మలను స్తుతిస్తూ, కొనియాడుతూ కీర్తిస్తున్నాం. నీకు దూరస్థులమైనటువంటి నన్ను మమ్మలను సమీపస్తులుగా చేసి క్రీస్తు ప్రేమ చేత మమ్మలను రక్షించుకున్నందుకే వందనాలు. మీ ప్రేమను మా ఎడల విస్తరింపచేసి మమ్మలను కాపాడి భద్రపరుస్తున్నందుకే మీకు వందనాలు. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరుని యొద్దకు వచ్చేదరన్న రీతిగా ఈ ప్రత్యేక సమయంలో మరి దేవా, తమిళనాడు రాష్ట్రంలో ఉంటున్నటువంటి చెంగల్పట్టు జిల్లా కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడ ఉంటున్నటువంటి 8 మండలాలను, 359 గ్రామాలను జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవా, చెంగల్పట్టు జిల్లాలో ఉంటున్నటువంటి ప్రజలందరి రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ లోకానికి మీరు మరి దేవా వచ్చినటువంటి కారణమును, నీ ప్రేమను వారు అర్థం చేసుకున్నట్లు, నీ ప్రేమ వారిని తాకగలుగుటట్లు సహాయం చేయండి తండ్రి. చీకట్లో ఉన్నటువంటి వారికి, బద్ధకముల మధ్య ఉంటున్నటువంటి వారికి విడుదలను, వెలుగును ప్రసరింప చేయమని వేడుకుంటున్నాం. దేవా, నీ అందే నిత్య జీవము, నిత్య రక్షణ ఉన్నాయని వారు ఎరుగునట్లు సహాయం చేయండి తండ్రి. దేవా, వారికి ఉంటున్నటువంటి ప్రతి విధమైనటువంటి అడ్డు గోడలను కూల్చివేసి వారు సత్య సువార్తకు అథవా లోబడినట్లు సహాయం చేయండి తండ్రి. అక్కడ ఉంటున్న ప్రజలందరి రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడ ఉంటున్నటువంటి అధికారుల కొరకు, అథవా నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారికి మీరే జ్ఞానమును, వివేకమును అనుగ్రహించండి. వారిని కూడా మీరు రక్షించుకొనండి తండ్రి. మాతో పాటు ఏకీభవిస్తున్న యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరి కొరకు వందనాలు. వారిని మీరు దీవించి ఆశీర్వదించి నడిపించమని మా ప్రభు ప్రియరక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.